హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇవాళ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది అనమాట పూజ చేయక, ఇంట్లో ప్లస్ 1.5 మంత్ అయిపోయింది పూజ చేయక. సో అందువల్ల ఇంక ఇంట్లో పూజ అలా చేసుకుంటున్నాను. సంక్రాంతికి మొత్తం అంతా ఇల్లు అయితే గిన క్లీన్ చేసేసుకున్నాను అనమాట. జనవరికి ముందే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. సో సమ్ ప్రాబ్లం వల్ల ఇంక నేను జనవరి కూడా పూజ కానీ అలా ఏం చేసుకోలేదు. అందుకనేసి ఇంకా మొత్తం మళ్ళీ మా కర్టన్స్ ఇవన్నీ అయితే గిన తీసేసాను అనమాట. ఇంకా మళ్ళీ వాష్ చేయలేను అనే ఉద్దేశంతో ఇంకా తీసేసాను. అందుకే ఇల్లంతా అయితే గిన బోసిగా ఉందన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా కర్టన్స్ తీసేసే వల్ల బోసిగా అనిపిస్తుంది. ఏదైనా ఒక ఇంటికి ఏదైనా ఒక కళ అనేది ఉంటుంది కదా, అన్నీ పెడితేనే కదా ఆ ఇంటికి కళ. ఏమీ లేదంటే బోసినట్టే ఉంటుంది కదా. సో ఇంకా జనవరి ముందే అదే న్యూ ఇయర్కి అనేసి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసాను. కర్టన్స్ అన్నీ మొత్తం A to Z అయితే క్లీన్ చేశాను. ఇంకా మళ్ళీ నేను వాష్ చేయలేననే ఉద్దేశంతో ఇంకా మా వారితో అవన్నీ తీసి ఒక సైడ్కి పెట్టేశాను అనమాట, నేను తగలకుండా. ఇంకా ఇవి దేవుని గది కూడా ఇంకా అంతా అయిపోయిన తర్వాత కూడా ఇంకా క్లీన్ చేద్దాం. దేవుని గది అయితే కనుక కార్తీక మాసం అప్పుడు పూజ చేశానండి. తర్వాత అయితే కనుక చేయలేదు. దగ్గర 1.5 మంత్ అయింది నేను పూజ చేయక. హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉంది. సో అందువల్ల చేయలేదు. న్యూ ఇయర్కి అయితే టెంకాయలు అన్నీ తెప్పించుకున్నాను చేద్దామనేసి, కానీ కుదరలేదు. సో ఈ పూజ గది అయితే ఇంకా ఈరోజు క్లీన్ ఇది నిన్నటి బ్లాగ్ అనమాట, నిన్న మండే బ్లాగు. ఇంకా క్లీన్ చేద్దామనేసి ఇంకా మా పాప బాబు అదే ఆయన అందరూ ఆఫీస్ వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే కనుక 11 ఆ టైంలో స్నానం చేసేసి వచ్చేసాను. మా వాడు అంతలేక నిద్ర లేచి వచ్చేసాడు. ఇంకా సర్లే క్లీనింగే కదా, ఇంకా అంత అడ్డు రాడనే ఉద్దేశంతో ఇంకా ఆయన కూడా ఇంకా అలాగే పెట్టేసుకొని మొత్తం అయితే 2 అవర్స్ పట్టిందండి నాకు ఈ దేవుని గది అయితే క్లీన్ చేయడానికి అయితే కనుక. చాలా రోజులు అయిపోయింది కదా, మొత్తం అంతా డస్టు ప్లస్ అది కాక ఎక్కువ దీపాలు పెట్టాను కదా కార్తీక మాసంలో, అందువల్ల మొత్తం బ్లాక్గా కవర్ అయిపోయింది అనమాట. అది బట్ట తీసుకొని ఒట్టి బట్టతో మొత్తం అదంతా దులిపేసి చాలా టైం కొలీనేసి ఇక అవంతా క్లీన్ చేశాను. ఇంకా ఇవన్నీ సర్దేసి పటాలు అవన్నీ ఇంకా అయితే కనుక క్లీన్ చేసి బొట్లు పెట్టి పెట్టాను అనమాట. ఎందుకంటే నాకు మళ్ళీ టైం ఉండదు అనమాట. ఇంకా ఈవినింగ్ దీపం ఇంకా లేట్ అయిపోయింది, 1:30 అయిందనమాట నాకు ఈ పని అంతా చేసుకోవడానికి. దేవుని పటాలు ఇవన్నీ క్లీన్ చేసి దేవుని బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగు మరి ఒక స్నానం చేసేసుకొని నార్మల్ స్నానం చేసేసి దీపం పెట్టుకుందాం అనే ఉద్దేశంతో అయితే ఇంకా అంతవరకు క్లోజ్ అయింది. ఇంకా 1:30కి మా బాబు మళ్ళీ అన్నం పెట్టేసి ఇంకా ఆయన నిద్రపిచ్చి నా పని అయితే నేను చేసుకున్నాను. సో ఇంకా ఇదైతే గిన కంటిన్యూషన్ ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఒకసారి స్నానం చేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా. నాకు ఎందుకు అంటే ఏది చేసినా కొంచెం ఇదిగా చేయాలనిపిస్తుంది. సో అందువల్ల ఇంకా మళ్ళీ స్నానం అయితే చేసుకుని నార్మల్ స్నానమే చేశాను. ఇంకా నార్మల్ స్నానం చేసేసి అది కాక ఇంకా మండే కదా, నెక్స్ట్ ట్యూస్డే వస్తుంది. నెక్స్ట్ ఇంకా ట్యూస్డే మార్నింగ్ ట్యూస్డేనే కదా అనేసి ఇంకా రాగి చెంబు ఇవన్నీ మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసేసుకొని ఇంక ఇలా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. అక్కడ ఈశాన్య మూలలో పెడతారు కదా వాటర్ వేసి రాగి చెంబులో, అలా మొత్తం దానికైతే అలంకరించుకుంటున్నాను. సో ఇంక రాగి చెంబు మొత్తం అంతా క్లీన్ చేసే, కొందరికి రాగి ఇత్తడి క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, కొందరు పీతాంబరి అలా యూజ్ చేస్తారు. అలా ఏం లేకుండా మన ఇంట్లో వాటితోనే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అదైతే కనుక షార్ట్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. సో ఇంక ఇక్కడైతే కనుక నేను మొత్తం ఇంకా క్లీన్ చేసేసి స్వస్తికి బొట్టు పెట్టేసుకొని అందులోకి కొంచెం రోజ్ వాటరు, పసుపు, కుంకుమ, ఇంకా అండ్ ఇది ఏమంటారు పచ్చకర్పూరం అండి. మనకి కర్పూరం వేరు ప్లస్ పచ్చకర్పూరం వేరు అనమాట. పచ్చకర్పూరం అనేది చాలా స్మెల్ ఉంటుందన్నమాట. ప్లస్ కొన్ని ఫుడ్లో కూడా ఈ పచ్చకర్పూరాన్ని యూజ్ చేస్తారు. సో ఇంకా ఇది వాటర్ వచ్చేసి మోటర్ వేసి పట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ ఈ రాగి స్టెమ్ములో పెట్టే వాటర్ అయితే ఖచ్చితంగా నేను డమ్ము వాటర్ అలా ఏం యూజ్ చేయనండి. మోటర్ వేసి ఫ్రెష్ వాటర్ పట్టుకొని అవి వేసేసి ఇంకా పెట్టేస్తాను మూలకి. ఇంకా తర్వాత నా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా 6:30 ఆ టైం అయింది నేను పూజ చేసేసుకునేసరికి. ఇంకా నేను పూజ చేస్తుంటే మా వారు చూసారా అగరబత్తులు గంట అవన్నీ ఆయనే ఊపుతాడంట. సర్లే ఆయన ఇంట్రెస్ట్ ఎందుకు బాగా వస్తాడు కానీ అవన్నీ పడేస్తాడేమో మీద వేసుకుంటాడనే భయం వేస్తుంది అనమాట ఆయన వచ్చినప్పుడు. సరే ఇంక కొద్దిసేపు ఆయనకి ఇచ్చాను, ఆయన అయితే కనుక చూపించేసి ఇంకా వెళ్ళారనమాట. ఇంకా 6:30 ఆ టయానికి కొంచెం అర్లీగానే వచ్చారు మా వారు కూడా ఆ రోజు. ఇంకా ఎలాగో పూజ మొత్తం అంతా క్లీన్ చేసి పూజ చేశాను కదా అనే ఉద్దేశంతో అయితే కనుక ఇంకా సాంబ్రాణి వేసేసాను. సాంబ్రాణి ఇవన్నీ ఇంకా ఎలాగో అలాగే ఉన్నాయి కదా, మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఆ డబ్బా నిండా పెట్టుకుంటే నాకు దగ్గర దగ్గర 4-5 మంత్స్ అలా వస్తుంది అనమాట సాంబ్రాణి అనేది. సో ఇంకా అందువల్ల సాంబ్రాణి కూడా వేద్దాము, ఈవినింగే కదా, మండే ఈవినింగ్ టైంలో పూజ చాలా మంచిది అంటారు, తెలిసిన వాళ్ళైతే చేస్తారు. సో ఇంకా ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం విలేజ్లో అలా అయితే కనుక ఈవినింగే దీపం పెడతారండి. సో ఇంకా ఈవినింగ్ టైంలో మంచిది కదా అనే ఉద్దేశంతో ఇంకా ఎలాగో మొత్తం అంతా క్లీన్ చేశాను. ఒకసారి సాంబ్రాణి వేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మనకి ఇవి దొరుకుతాయి కదా సాంబ్రాణివి. ఇంకా అవి అయితే కనుక నేను గ్యాస్ మీద పోర్కు మీద పెట్టేసి వాటిని కాల్చి దాంట్లో కొంచెం సాంబ్రాణి వేసి ఇంకా ఇల్లంతా పట్టేస్తాను అనమాట. ఇంకా నేను సాంబ్రాణి వేసినప్పుడల్లా మూల మూలకు పట్టు మూల మూలకు వేయి అని చెప్తూ ఉంటారు మా వారైతే కనుక.
సో ఎందుకంటే దోమలు ఇలాంటివి ఉన్న ఆ స్మెల్కి అనేటివి వెళ్ళిపోతాయి అనమాట. ప్లస్ ఏమన్నా అంటే ఇదే అయిపోతాయి కాబట్టి ఇంకా ప్రతిసారి వేసినప్పుడు అయితే కనుక నేను మొత్తం అంతా వేస్తాను అనమాట సాంబ్రాణి. ఇంకా చూసారా, నేను సాంబ్రాణి వేస్తుంటే మా పిల్లలు ఇద్దరు నా వెనకంబడి ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగతో వాళ్ళు ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నారనమాట. ఇది ఇంకా 6:30 7 ఏమో అయిపోయింది ఆ రోజంతా పూజ అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఆ పూజ దీపం పెట్టిన తర్వాత నాకు కొంచెం ప్రశాంతత అనిపించింది అండి. మీరు ఏమన్నా ఏదైనా కానీ దీపం పెడితేనే కదా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనసు కూడా. సో చాలా రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడైతే కనుక మా పాప ఒక జుట్టు వదిలేసి ఒక జుట్టు వేసుకొని ఉందనమాట. ఏమి అంటే జుట్టు అయిపోయి నాన్న పూజ మొత్తం నీకు ఆ పిల్లకి రిబ్బన్స్ కట్టి పంపిస్తే రిబ్బన్స్ అస్సలు ఉండదు. వచ్చిన వెంటనే రిబ్బన్స్ తీసి జడలు వేయాలంటది. 3-4 టైమ్స్ అడుగుతుంది జడలు అయితే గిన రోజుకి. భలే ఇదే అనమాట, జడలు అట్లా చెదిరిపోవద్దు ఆ పాపకి, వేయని వస్తుంది. ఇంకా ఇంకా ఇలా చూసారు కదా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ రెడ్ కలర్ ఫ్లవర్ పెట్టాను రాగి చెంబులో, ప్లస్ అంతా ఏమంటారు అలంకరణగా కళగా అనిపించలేదు అనమాట నాకు. సో ఇంకా మళ్ళీ ఎల్లో మార్చేసాను. ఇంకా లంచ్ డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మార్నింగ్దే మెంతికూర పప్పు అవి ఉన్నాయి. మెంతికూర కూర ప్లస్ పప్పు రెండు చేశాను నిన్నైతే, చట్నీ ప్లస్ అదే రెండు చేశాను. ఇంకా అవే ఉన్నాయి అనేసి ఇంకా అన్నమే పెట్టేశాను. ఇంకా నేనేం ప్రిపేర్ చేయలేదు ఆ రోజుకి. ఇంకా బాగా హెడేక్ అనిపించింది అనమాట మార్నింగ్ నుంచి. కొంచెం పని ఉన్నింది, ఇదిగానే ఉన్నాడు ఇంకా అనేసి కొంచెం కాఫీ అయితే కలుపుకున్నాను. మ్యాక్సిమం ఈవినింగ్ మార్నింగ్ కొంచెం కాఫీ అయితే తాగుతానండి. ఇంకా ఈవినింగ్ తక్కువే తాగుతాను. ప్లస్ ఇంక ఎప్పుడైనా ఇలా హెడేక్ ఇలా అనిపించినప్పుడు ఖచ్చితంగా అయితే కాఫీ కలుపుకొని తాగుతాను. ఈ కాఫీ అలవాటు ఎలా మార్చుకోవాలో అసలు అర్థమే కాలేదు. ఇది చూసినప్పుడల్లా మా వాడు తిడుతూనే ఉంటాడు అనమాట, కాఫీ బంద్ చేయి, కాఫీ బంద్ చేయి అని. అది ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా అలవాటుని మార్చుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఇంక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, గుర్తు రాదనమాట. ఖచ్చితంగా ఇంట్లో ఉన్నప్పుడు తాగాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా అదిగా కొంచెం స్ట్రాంగ్గా కలుపుకుంటా అనేసి మా వాడు తిడతారు అనమాట, ఎందుకు అంత కాఫీ పొడి వేసుకుంటావు, లైట్గా వేసుకొని తాగు, తాగుతున్నావు కదా ఎలాగో అన్నారు. సర్లే అనేసి ఇంకా మామూలు ఆయన అంటూ ఉంటాడు అనేసి వదిలేస్తాను. నా పద్ధతి నేనే ఇంక పాటిస్తాను అనమాట. ఇంక ఇక్కడ నేను కాఫీ తాగలేదు, 7 ఆ టైం అయింది. ఇంక డిన్నర్ ఎప్పుడు చేస్తావా అంటాడు. ఇంకా ఏమో అండి, కొంచెం తాగితే కొంచెం ప్రశాంతంగా కూడా తల హెడేక్ అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో అయితే తాగుతాను అనమాట. ఇంకా మా పాప హోంవర్క్ అవి అయితే చేస్తున్నారు. ఇంకా పప్పు అన్నమేనా అంటుంటే ఇంక కొంచెం శనగపిండితో పకోడీ ఇలాగా వేసాను, ఆనియన్స్ అవి వేసేసి ఇంకా తినేసారనమాట. ఇంక అంతా మొత్తం క్లీన్ చేసేసి 9:30 అలా అవుతుంది. ఎందుకంటే అర్లీగా లేయాలి కాబట్టి 9:30 కల్లా పనుకుంటారు పిల్లలు. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా డ్రెస్ మార్చుకొని పనుకోవడమే. ఇంక ఈ 9కి సీరియల్ వస్తుంది ఒకటి, జగదాత్రి అని సీరియల్. తిన్నారు నిద్రపోండి నేను చెప్తే ఆ సీరియల్ అయిపోయేంత వరకు మా పాప కూడా నిద్రపోదండి. అదేంటో ఆ పిచ్చిది. ఇంకా ఆ సీరియల్ చూడు వాళ్ళు లైట్లు ఆఫ్, మా బాబు నిద్రపిస్తూ ప్లస్ లైట్లు ఆర్పేస్తూ ఆ సీరియల్ చూస్తూ కూర్చున్నారనమాట. ఇంక ఇంతలోపు నా పని అయితే కనుక అయిపోయింది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే కనుక మరొక బ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care friends.